నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మరి గుత్తి మున్సిపాలిటీలో అయితేనేమి, ఇతర ప్రాంతాల్లో అయితేనేమి ప్రధాన వీధుల్లో పారిశుద్ధ్యాన్ని తొలగించడంలో ఉన్నటువంటి శ్రద్ధ మరి కాలనీలోని చివరి ప్రాంతాల్లో తొలగించలేకపోవడం ఏంటో అర్థం కావడం లేదని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి వివరాల్లోనికి వెళ్తే గుత్తి మున్సిపాలిటీలోని బీసీ కాలనీలో గల నాయి బ్రాహ్మణ కాలనీ తొలి వీధిలో, అంటే తొలి రోడ్డులో క్రింది స్థాయి, అంటే ఇక్కడ మణికంఠ వాటర్ ఉంది. ఇక్కడ అక్కడికి వెళ్ళే సమీపం మధ్యలోనే మరి సిమెంట్ రోడ్డు పైన మురికి నీరు ప్రవహిస్తోంది. అయితే ఇక్కడ మాత్రం మురికి కాలువపై భారీ ఎత్తున ముళ్ళ కంపలు పేర్కొని పోయి మురికి నీరు మరి నెలలు తరబడి నిల్వ ఉన్న సంబంధిత పారిశుద్ధ సిబ్బంది మాత్రం వీటిని తొలగించడంలో మరి ఏ రోజు శ్రద్ధ వహించడం లేదని మరి సంబంధిత శానిటేషన్ అధికారులు కూడా ఈ వైపు దృష్టి సారించలేకపోతున్నారని, మరి పట్టణంలో ప్రధాన వీధుల్లో ప్రతిరోజు పారిశుద్ధ్యాన్ని తొలగించేటువంటి సిబ్బంది మాత్రం ఇక్కడ ఎందుకు తొలగించడం లేదో అర్థం కావడం లేదని, ఇటువంటి నేపథ్యంలో మరి మురికి నీరు స్తంభించి దోమలు అధికమయ్యి ప్రజలు అనారోగ్యానికి పాలైనా పట్టించుకోరా, ఏమిటయ్యా మీ నైజం అంటూ స్థానిక ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి అడపాదడపా కనీసం వారానికి ఒకసారైనా కానీ మురికి కాలువలు శుభ్రం చేస్తే దోమల బెడ తగ్గుతుందని వారు అంటున్నారు. ముందే వర్షాకాలం, దాంతో నీరు నిల్వ ఉంటే మరి కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా ఏడాదికి ఒకసారి కానీ రెండేళ్ళకు ఒకసారి కానీ ఇక్కడ
కొట్టిస్తారు కాలువ
కాలువలలో కొట్టడం లేదని పలువురు అంటున్నారు. ఏది ఏమైనా కానీ మరి గృహాలలో దోమలు ఉండకుండా మరి చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మరి కౌన్సిలర్లు కానీ ప్రజాప్రతినిధులు కానీ అడపాదడపా వీధుల్లో సంచరిస్తే ఏ సమస్య ఎక్కడుందో తెలుస్తుందని వారు అన్నారు. ఏదేమైనా ఇప్పటికైనా మరి మురికి కాలువలు శుభ్రం చేసి మురికి కాలువలపై ఉన్నటువంటి కంప చెట్లను తొలగించి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని, ప్రజల ఆరోగ్యంపై దృష్టి పెట్టాలని స్థానికులు కోరుచున్నారు.